ఉదయగిరి మండలం కొండాయిపాలెం పంచాయతీ గంగిరెడ్డిపల్లిలో మండల కన్వీనర్ సిపిఎం ఓబుల్రెడ్డి ఆధ్వర్యంలో మేకపాటి అభినవ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా అభినవ్ రెడ్డికి స్త్రీలు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. దారి పొడవునా పూలు చల్లుతూ ఘనంగా ఆయన్ను అభినందించారు. ఆయన వృద్ధుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ, అవ్వ మీకు పింఛన్ వస్తుందా, బాగున్నారా అని వారిని ప్రేమతో పలకరించారు. ఆయన పలకరింపుకు వృద్ధులు వారి ఆనందంతో పొంగిపోయారు. మళ్లీ మన పాలన వస్తుందని, ఇంకా మరెన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తామని చెబుతూ రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికలలో జాగ్రత్తగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని వృద్ధులకు తెలియజేశారు. ఉదయగిరి మండలం కొండాయిపాలెం పంచాయతీ గంగిరెడ్డిపల్లిలో మండల కన్వీనర్ సిపిఎం ఓబుల్రెడ్డి ఆధ్వర్యంలో మేకపాటి అభినవ్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా అభినవ్ రెడ్డికి స్త్రీలు హారతులు ఇచ్చి ఘన స్వాగతం పలికారు. దారి పొడవునా పూలు చల్లుతూ ఘనంగా ఆయన్ను అభినందించారు. ఆయన వృద్ధుల్ని ఆప్యాయంగా పలకరిస్తూ, అవ్వ మీకు పింఛన్ వస్తుందా, బాగున్నారా అని వారిని ప్రేమతో పలకరించారు. ఆయన పలకరింపుకు వృద్ధులు వారి ఆనందంతో పొంగిపోయారు. మళ్లీ మన పాలన వస్తుందని, ఇంకా మరెన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తామని చెబుతూ రేపు 13వ తేదీ జరగబోయే ఎన్నికలలో జాగ్రత్తగా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని వృద్ధులకు తెలియజేశారు.
స్వాగతం సుస్వాగతం సార్.
13 చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే మన కాన్స్టిట్యుయెన్సీలో 95% ఏదో ఒక పథకాలు మన జగనన్న ద్వారా మీ ఇంటికి అందినాయి. ఇది నిజంగా కంటిన్యూ అవ్వాలంటే అది ఒక జగనన్న ద్వారానే అవుతుంది. అది ఎవరు ఏం చేయలేరు అది. సో మీరందరూ ఓటేసే ముందు ఒక్కసారి ఆలోచించండి, ఈ ఓటు ఎంత ఇంపార్టెంట్ అనేది బహుశా ఆలోచించి చేయాలి. ఆ బటన్ నొక్కేటప్పుడు మాత్రం గట్టిగా నొక్కండి ఆ బటన్, చాలా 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 ఇంపార్టెంట్. తర్వాత నేను ఎక్కువ టైం తీసుకుని, ఎందుకంటే బాగా ఆలస్యం అయిపోయింది. ఇప్పుడు రేపు నా గట్టి నమ్మకం ఏంటంటే అక్కడ జగనన్న సీఎం అవుతారు, ఇక్కడ నాన్న ఎమ్మెల్యే గారు అవుతారు. అయిన తర్వాత మీరు మా పైన ఎంతో నమ్మకంతో మాకు ఓటు వేసిన తర్వాత మేము మీకు చాలా రుణపడి ఉంటాం. కానీ నేను పర్సనల్గా నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను మన కాన్స్టిట్యుయెన్సీలో 14,000 మంది యూత్ ఉన్నారు. ఏంటంటే ఫస్ట్ టైం ఓటు వేసేవాళ్ళు ఉన్నారు, హైదరాబాద్కి వెళ్తున్నారు, లేకపోతే బెంగళూరుకి వెళ్తున్నారు. నా ఫోకస్ వచ్చేసేసి మీ అందరికి చెప్తున్నాను, దేవుడి సాక్షిగా ఇక్కడే వీళ్ళకి ఉద్యోగాలు తెచ్చే, ఇక్కడే వీళ్ళకి ఉద్యోగాలు. నేను విక్రమన్న పక్క పక్క కాన్స్టిట్యుయెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ మన మొత్తం జాబ్స్ ఇక్కడే ఎట్టైనా తీసుకుని రావాలని మాకు పెద్ద తపన. మేము ఖచ్చితంగా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తాం. అది ఈ మధ్య మన ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారు ఒక లోకల్ మేనిఫెస్టో ఒకటి తయారు చేశారు. మేనిఫెస్టోనే చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనం ఏం చెప్తున్నామో అది చేసి చూపించాలి. అది అందుకని మేనిఫెస్టో అది నిజంగా మనం చాలా సీరియస్గా తీసుకోవాలి. అది ఈ మధ్య లోకల్ మేనిఫెస్టోలో చేసినప్పుడు నన్ను నాన్న ఇద్దరితో మాట డిస్కస్ చేసిన తర్వాత మనం ఉదయగిరి టౌను, ఉదయగిరి మండలంని చాలా డెవలప్ చేయాలని మేము ప్లాన్ చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే ఒక 160 కోట్లు పెట్టి ఇక్కడ ఒక కేబుల్ కార్, అంటే ఉదయగిరి ఒక టూరిజంకి మంచి మంచి అవకాశం ఉంది. దీన్ని ఏంటంటే మనం దీన్ని ఎవ్వరు అసలు ఉపయోగించుకోవట్లేదు. అందుకని నేను విజయసాయి రెడ్డి గారు మేము డిస్కస్ చేసిందంటే 160 కోట్లు పెట్టి ఒక కేబుల్ కార్, అంటే ఇక్కడ నుంచి పైన ఫోర్ట్ వరకు అది ప్లాన్ చేస్తున్నాం. అది ప్రపోజల్ రెడీగా ఉంది. రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది సీరియస్గా టేకప్ చేస్తాము. తర్వాత ఈ చుట్టుపక్కల ఎక్కడెక్కడ టెంపుల్స్ ఉన్నాయో మొత్తం డెవలప్ చేసి ఉదయగిరి ఒక టూరిజం హబ్ లాగా చేద్దామని మా కోరిక. అది కూడా చేస్తాం. అది ఇవి కాకుండా మన సొంత డబ్బులతోటి గౌతమన్న పేరుతోటి ఒక 8 కోట్లు పెట్టి ఇక్కడ ఒక మెమోరియల్ పార్క్, బహుశా ఈ మెమోరియల్ పార్క్ మీరు అసలు ఎప్పుడు చూసుండరు, అంటే బెంగళూరులో కానీ హైదరాబాద్ కానీ ఎక్కడికి లేదు అంత మంచి మెమోరియల్ పార్కు రేపు వచ్చే అక్టోబర్ లేక నవంబర్ కల్లా రెడీ అవుతుంది. 8 కోట్లు సొంత డబ్బుతో పెట్టి మొన్నే భూమి పూజ చేశాము. ఇది కూడా సొంత డబ్బుతో పెట్టి చేస్తున్నాము. ఇవన్నీ కాకుండా తర్వాత మనకి మోస్ట్ ఇంపార్టెంట్ రోడ్స్ ఏంటంటే ఎస్పెషలీ మనకి నందవరం టు ఉదయగిరి రోడ్డు నిజంగా అది ఎందుకు ఇన్ని రోజులు ఆగిపోయిందో నాకు అర్థం కావట్లేదు. రేపు వచ్చిన తర్వాత మాత్రం ఈ నందవరం ఉదయగిరి రోడ్డు ఫస్ట్ 100 రోజుల్లోనే అది ఎట్టైనా శాంక్షన్ చేయించడానికి అది చాలా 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 ఇంపార్టెంట్. అది మాత్రం ఫస్ట్ 100 రోజుల్లోనే శాంక్షన్ చేయించి మీ ముందుకు వస్తాం మళ్ళీ. ఓకే, తర్వాత మొత్తం కాన్స్టిట్యుయెన్సీ మనకు ఒక పెద్ద అదృష్టం ఏంటంటే మన కాన్స్టిట్యుయెన్సీ ఒక 4 హైవేస్ మధ్యలో ఉన్న కాన్స్టిట్యుయెన్సీ. ఈ కాన్స్టిట్యుయెన్సీ బహుశా ఏ కాన్స్టిట్యుయెన్సీకి ఉండదు, 4 హైవేస్ మధ్యలో ఉన్నది. నా నమ్మకం ఏంటంటే ఇక్కడ మనం ఇండస్ట్రీస్ వెనకలు వెళ్ళాల్సిన అవసరం లేదు, వాళ్ళే మన దగ్గరికి వచ్చి మేము ఇక్కడ పెట్టుకుంటాం ఇక్కడ పెట్టుకుంటాం అని చెప్తున్నాం. అందుకు నా గట్టి నమ్మకం ఏంటంటే ఇక్కడ మనకి కావాల్సినంత జాబ్ ఆపర్చునిటీస్ ఇక్కడే వస్తాయి, మన వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో మీరు కొంచెం మమ్మల్ని నమ్మండి, మేము చేసి చూపిస్తాం అది.